Hello everyone, welcome back to Sudharam Cultural Foods. ఈరోజు కొబ్బరి కోరుతో ఒక కర్రీ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఒక చిన్న కొబ్బరి చిప్ప తీసుకొని దాంట్లోని కొబ్బరినంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. ఇందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మెత్తగా వేగడం కోసం సాల్ట్ 1.5 టీ స్పూన్ వరకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండే లోపల మనము ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని కడిగి వాటర్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. వేగిన తర్వాత దీంట్లోకి పసుపు ఒక హాఫ్ టీ స్పూను, అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూర ఉంది కదా, ఆ కొబ్బరి కూరని ఈ ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని గుజ్జంతా తీసి ఆ చింతపండు పులుసుని ఈ కొబ్బరి కూరలోకి వేసుకోవాలి. చూడండి, మొత్తం చింతపండు రసం అయితే ఇంత వచ్చింది. మనము ఎంత లిక్విడ్ లాగా కావాలనుకుంటున్నామో పులుసు అంత చింతపండు రసం అయితే వేసుకోండి. వాటర్ చూసుకొని వేసుకోండి. గరిటతో ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని, అలాగే ఈ పులప, తీపి, కారం అన్నీ కూడా సెట్ అవ్వడానికి మనం ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి ఒక 10-15 నిమిషాల పాటు మనము స్టవ్ పై ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరికాయ పులుసుని వేడి వేడి riceలో మనం తింటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మనకి కొబ్బరికాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. అదే నాన్ వెజ్ తినేవాళ్ళైతే ఎండి రొయ్యల్ని మనము ఆనియన్స్ వేయించేటప్పుడే వాటిని శుభ్రం చేసుకుని అప్పుడు వేయించుకొని సేమ్ ఇదే ప్రొసీజర్లో మనము పులుసు పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.